రీసెంట్గా bigg boss నుంచి ఒక ప్రోమో అయితే వచ్చింది. ఆ ప్రోమోలో నాకైతే అందరూ ఒకే అనిపించారు, కానీ ఒకే ఒక వ్యక్తి కాపీ కొడుతుందని నేనైతే అనుకుంటున్నా. గతంలో ఉన్న బిందు మీకు గుర్తుంది కదా, గతంలో ఒక మంచి విన్నర్గా అయితే ఆమె బయటికి అయితే వచ్చింది. సేమ్ అలాగే సోనియా, ఇప్పుడున్న సోనియా ఎవరైతే ఉన్నారో ఈమె ఆమె గేమ్ని పక్కాగా కాపీ కొడుతుందని నేనైతే అనుకుంటున్నా. ఎందు గురించి అంటే సేమ్ మాట, సేమ్ గేమ్, సేమ్ వ్యవహారం. ఎందు గురించి అంటే ఆమె గతంలో ఎలాగైతే చేసిందో ఈమె ఏదో చూశారు కదా, ఇప్పుడు ఒక స్క్రిప్ట్ మనం రాసుకుంటే ఆ స్క్రిప్ట్ని మనం ఎలాగైతే చదువుతామో సోనియా అయితే ఆ వేలే వెళ్తుందని నేనైతే అనుకుంటున్నా. మనం రీసెంట్గా వచ్చిన ఏదైతే ప్రోమో ఉన్నదో మీరు గతంలో చూసుకుంటే బిందు కూడా సేమ్ అలాగే చేసింది. బిందు అప్పుడు సొంతంగా ఆమె క్రియేషన్ ఆమె క్రియేట్ చేసింది, కానీ ఇప్పుడు సోనియా మాత్రం ఆమెది ఈమె కాపీ కొడుతుంది. మనకి bigg boss అంటే ఏంటి, వాళ్ళ లోపల ఎలాగ ఉంటున్నారంటే మనకు జెన్యూనిటీ కా వస్తేనే మనం ఒక నాలుగైదు ఓట్లు అన్నది పడతాయి. అంతేగాని మేము గతంలో ఎవరైతే చేశారో వాళ్ళకిలాగా నేను కాపీ కొడతానంటే అవ్వదు కదా. నేనైతే సోనియాకి అయితే ఒకటే చెప్తున్నాను, మేడం మీరు ఇలాగే కంటిన్యూ అవుతే మాత్రం ఎక్కువ రోజులు రూమ్లో అయితే ఉండరని నేనైతే అనుకుంటున్నా హౌస్లో. ఎందు గురించి అంటే ఇక్కడ నిన్ను తీసుకుంటా నువ్వు ఎవరితో కాపీ కొట్టి చేస్తావని నిన్ను నాగార్జున గారు అయితే తీసుకోలేదు. నీ ఓన్గా నీ కష్టంతో నువ్వు బయటకు వస్తావని, నీ కష్టంతో నువ్వు మమ్మల్ని కొంచెం అలరిస్తావని నిన్నైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. నీకు దయచేసి నేను ఒకటే చెప్తున్నా, నెక్స్ట్ టైం నుంచి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకో. కాదు నేను బిందులాగా చేస్తానంటే మాత్రం కాదు నేను బిందులాగా చేస్తానంటే మాత్రం నువ్వు మాత్రం మరి నెక్స్ట్ వీక్ మరి బయటకు వస్తావని నేనైతే అనుకుంటున్నా. మరి నువ్వు బయటకు వస్తావా మరి తట్టబుట్ట సర్దుకుని, లేకపోతే లోపల ఉంటావా? ఇదైతే నేను నీ ఊహలకు వదిలేస్తున్నాను. మరి మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఎవరి గేమ్ బాగా నచ్చుతుంది? మణికంఠ, vishnu priya చూసుకుంటే మన నైనికనా, వీళ్ళ ముగ్గురు గేమ్స్లో మీకు ఎవరి గేమ్ బాగా నచ్చుతుందో మీరు కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే సోనియాకైతే ఒకటి చెప్తున్నా, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నాదొక్కరిదే కదా, ఆళ్ళు ఆడియన్స్ తరపున అయితే నేనైతే ఒకటో చెప్తున్నా, నువ్వైతే మాత్రం మరొకసారి కాపీ అయితే కొట్టుకు. ఎందు గురించి అంటే నువ్వు కాపీ కొడితే నీకు కష్టం, నువ్వు ఇంకా ఎక్కువ రోజులు లోపల ఉండలేవు. నేనే నీకు మళ్ళీ ఓటేయను, నేనైతే ముఖం మీద చెప్తున్నా. ప్లీజ్ నువ్వైతే కాపీ కొట్టకుండా నీ ఓన్ ఆట ఆడితే మాకు కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే vishnu priya. Vishnu priya ని మనం గతంలో చాలా షోల్లోనైతే చూసాం, కానీ vishnu priya గతంలో ఉన్న కొంచెం ఎనర్జెటిక్ అయితే బా ఏదైతే bigg boss హౌస్లో లేదని నేనైతే అనుకుంటున్నా. ఎందు గురించి అంటే ఆమె గతంలో మంచి రఫ్ ఆడించేది బయట ఏదైనా టీవీ షోలో, కానీ బిగ్ బాస్లో మాత్రం చాలా డల్గా అయితే ఉన్నది. మరి చూద్దాం మరి ఈమె ఈ నెక్స్ట్ వీక్ నుంచి ఏమైనా మరి చేంజ్ అయ్యే అవకాశం ఉన్నదేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నైనిక మనకు ఆమె ఒక ఇన్ఫ్లుయెన్సర్గా తెలుసు. మరి ఈ నైనిక అన్న అమ్మాయి మనకి ఒక మంచి ఎంటర్టైన్ అయితే ఇచ్చేది బయట. మరి bigg boss హౌస్లోకి వెళ్తే చిన్న గొంతుకేసుకుని ఓకే బాగానే మాట్లాడుతుంది, బాగానే గేమ్స్ అయితే బాగానే ఆడుతుంది, అని టాస్క్లన్నీ బాగానే కంప్లీట్ చేస్తుంది. కానీ ఈ చెత్త కుప్పలు కొన్ని కొన్ని ఉన్నాయి లోపల, మరి చెత్త కుప్ప వ్యవహారాలు మరి అవి ఏవైతే ఉన్నాయో అవి మనం ఈ రోజు ఈవినింగ్ అయితే చూసుకుందాం. ఇంకా చూసుకుంటే సీత, సీత మనందరికీ తెలిసిందే కదా, ఆమెకి కొంచెం ఓసిడి ఎక్కువ అంట. ఆమె మరి మనకు bigg boss ద్వారా అయితే తెలిసింది. ఎవరైతే సోనియా ఈ డస్ట్బిన్ ఏదైతే ఉన్నదో ఆ కారణంగా మరి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ కాకుండా ఒక మంచి ఫైర్గానైతే నడిపిస్తుంది సీత. మరి ఈరోజు ప్రోమో మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి.